మీకు ముప్పై ఆరో దసరాను మీకు క్లుప్తంగా చెప్పడానికి, ప్రజలకు చేరవేయడానికి అనేది సమాచారం మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మీ ద్వారా ఇక్కడ జరిగే కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయని ప్రజలకు అందరికీ చేరవేస్తున్నారని మీకు ఒక మరొక మారు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ దసరా ఉత్సవాలను గురించి ఈ సంవత్సరం మాకు కోర్టు ద్వారా ఉన్న ఉత్తర్వులను బట్టి మెయిన్ కమిటీ కంటే సెలబ్రేషన్ కమిటీకే ఈ బాధ్యతలన్నీ అప్పగించాము. వారు మీకు ఈ దసరా గురించి
ప్రింట్ మీడియా వారికి నా నమస్కారములు. ఉత్సవ కమిటీగా మేము బాధ్యతలు తీసుకున్నాము. మేము సలహా సంఘ సభ్యులుగా ఉండి ఉత్సవ కమిటీ బాధ్యతలన్నీ మేమే తీసుకొని చేస్తున్నాము. ఈ నూట ముప్పై ఆరు దసరా ఉత్సవాలు ఇరవై రెండు నుంచి మూడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు ఆ, రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ భాగంగా మొదటి రోజు ఇరవై రెండు తొమ్మిది హర్యానా బంబం బోలే అఘోరా ప్రోగ్రాం శివశక్తి డ్రమ్స్ భోపాల్ వారిచే జరుగును.
రెండు పట్టుకో, రెండు పట్టుకో, రెండు పట్టుకో, రెండు.
బంబం బోలే డ్రమ్స్ భోపాల్ వారిచే జరుగును. భిన్నసేవ కార్యక్రమం రోజు చిక్మంగళూరు వారి ప్రోగ్రాం పురవీధుల గుండా జరుగును. రెండవ తారీఖు విజయ విజయదశమి రోజు పాలకొల్లు బ్యాండు, కేరళ బ్యాండు, కోదండరామస్వామి కోలాట బృందము సాయంకాలం ఆ, సాయంకాలం జరుగును. రాత్రిపూట డూప్స్ కాళీమాత హర్యానా వారిది, కేరళ బ్యాండు, పాలకొల్లు బ్యాండు, కాంతార ప్రోగ్రామ్స్,
రివర్స్ ముందు పెట్టాలి, వెనక
రెండోది ఇచ్చినారు,
క్రాకర్స్ కలవు. మూడవ తారీఖు వసంతోత్సవము తప్పెట్లు.
రెండోది ఇచ్చినారు, అదే ఇచ్చినారు, రెండు ఒకటే ఒకటే ఇచ్చినారు.
తర్వాత
ఇది అదే.
కళాకారుల పేర్లు చెప్పండి.
ఇంకొకటి ఏమంటే ముఖ్యంగా చెప్పవలసింది, ఇరవై రెండవ తారీఖు నుంచి జరిగే ఉత్సవములలో న- చ- చెన్నై నుండి పూలాలంకారం చేసేదానికి చెన్నై నుంచి వస్తున్నారు. వాళ్ళు ఆరు రోజులు చేస్తారు. నాలుగు రోజులు సినీ డెకరేటర్స్ గోపి అని ఆర్ట్ డైరెక్టరు, అతను దగ్గర దగ్గర ఇరవై ముప్పై సినిమాలు చేశారు. వారితో నాలుగు అలంకారాలు చేస్తారు. ఈసారి కార్యక్రమాలన్నీ చాలా రంగరంగ వైభవంగా ఉంటాయి. మరియు మా అమ్మవారిశాల వారిచే యూట్యూబ్ లైవ్ కూడా ఇస్తున్నాము. ప్రపంచవ్యాప్తంగా జరుగు పోతుంది ఈ లైవ్, అది కూడా మీకు చెప్పాలనుకున్నాము. ఆ, అదేవిధంగా లైటింగు చీరాల వారిచే చేస్తున్నాము. పటాకులు ఆ, నెల్లూరు వారిచే పటాకులు ఉంటుంది. ఈ ఇవన్నీ కూడా ఈ ప్రోగ్రాంలన్నీ కూడా మా దగ్గర మా ఆధ్వర్యంలో జరగాలని ఆర్యవైశ్య సభ వారు ఉత్సవ కమిటీ వారికి మాకు అందజేశారు. మేము తప్పకుండా బాగా చేస్తామని మీకు చెప్తున్నాము. అందులో భాగంగా నాతో పాటు సహోదరుడు అయిన మన గోపీకృష్ణ గారు కూడా మీతో మాట్లాడతారు.